నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రీంనగర్ కలెక్టరేట్ ముందు బీసీ విద్యార్థి సంఘం ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు లెంకలపల్లి అనిల్ యాదవ్ చేపట్టిన నిరసన దీక్షను న్యాయవాదులు జనగామ నర్సింగ్, తిప్పారపు సురేష్ పూలదండ వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భీమా సాయిలు యాదవ్ పాల్గొని మాట్లాడుతూ హాస్టల్ సమస్యలను పరిష్కరించాలని, సొంత భవనాలు, పెరిగిన ధరల ప్రకారం మెస్ ఛార్జీలు రెండు వేల ఐదు వందలు పెంచాలని, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, పాకెట్ మనీ రెండు వేలు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఐదు వేల కోట్లు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాల్లో సౌకర్యాలు లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు.
మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయకూడదనే సందర్భ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్నటువంటి అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు కూడా ఐక్యంగా మరి ఈ ఐక్య వేదిక సందర్భంగా మరి నిన్నటి నుంచి రిలే నిరాహార చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మరి బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ పక్క భవనాలు కానీ నిర్మాణాలు వెంటనే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వాసం మల్లేశం యాదవ్, నేను రాష్ట్ర యాదవ్ సంఘం కార్యవర్గ సభ్యునిగా కొనసాగుతున్నాను. జై బీసీ.
విద్యార్థి సంఘాలు ఏమైనా మీకు మద్దతు తెలిపినాయా?
తప్పకుండా బీసీ విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు కూడా యువకులు పెద్ద ఎత్తున మరి మద్దతు తెలపడం జరిగింది. మరి దీనికి చాలా వరకు విద్యార్థుల్లో చలనం వచ్చింది. మరి మేమెంతో మాకంత వాటా కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో, బలమైన నినాదంతో ఈ యువక యువత మేల్కొనడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఇట్లా నెరవేర్చినట్టయితే మరి గత ప్రభుత్వానికి ఎలాంటి శిక్ష విధించిందో, ఎలాంటి మరి వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పిందో అదేవిధంగా కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినట్లయితే యువత మొత్తం మేల్కొని ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా చరమగీతం పాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, చెల్లించాలి, చెల్లించాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. పేద విద్యార్థులంటే చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. పేద విద్యార్థులంటే చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలి, అమలు చేయాలి. కేజీ టు పీజీ ఉచిత విద్యను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ పక్క భవనాలను వెంటనే
నిర్మించాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ పక్క భవనాలు వెంటనే
నిర్మించాలి, నిర్మించాలి.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం,
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
We want justice. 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 We want justice.
నా పేరు సందబోయిన ప్రసాద్ యాదవ్. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చేస్తున్నటువంటి ఈ విద్యార్థుల రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలపడానికి వచ్చాము. ప్రభుత్వాలు మారుతున్నా కానీ బీసీల తలరాతలు మారట్లేదు. బీసీ విద్యార్థులు అంటే ప్రభుత్వాలకు, ప్రజాప్రతినిధులకు చులకన చులకనగా చూస్తున్నారు. బీసీల స్కాలర్షిప్లు కానీ ఎనిమిది వేల పైన చిలుకున్నవి, వాటిని వెంటనే రిలీజ్ చేసి వారి భవిష్యత్తుకు మంచి బాట వేయాలని ప్రభుత్వాలను, ప్రజాప్రతినిధులను కోరుతున్నాను. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ భవనాలు అద్దె భవనాల్లో ఉన్నవి, వాటికి పక్క భవనాలు ప్రభుత్వాలు నిర్మించి సన్ని అందరికీ న్యాయం చేకూరేలా ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు తన వంతు చేయాల కార్య కృషి చేయాలని ఈ సమావేశంలో కోరుతున్నాను. అలాగే ప్రజాప్రతినిధులకు ఒకటే విన్నపం, ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలకు మా యొక్క విన్నపం ఒకటే, అద్దాల రో మెరుగైన రోడ్ల మీద అద్దాల మేడల మీద చూసుకొని మురుసుడు కాదు, వాటి వెనుకాల ఉన్న బడుగు బలహీన వర్గాల గోసలు కూడా చూసి మీరు వాటికి పరిష్కరించే విధంగా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని ఈ వేదిక నుంచి నేను ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాను.
జై బీసీ,
జై జై బీసీ.
ఈరోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. విద్యార్థులకు మేము సంఘీభావం తెలవడం జరిగింది. నా పేరు జంగ కొమరయ్య, జిల్లా బీసీ ఉపాధ్యక్షుడిని. కేజీ టు పీజీ ఉచిత విద్యను ఇంతవరకు కూడా అమలు చేయలేదు. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి. ఇకనైనా ఈ ప్రభుత్వం ఈ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మనకు చదువు వెలుగు విద్య, ఈ విద్య ఉంటేనే మన రాజకీయం అయినా ఏదైనా బాగుపడుతుంది. కాబట్టి పిల్లలతోటి చెలగాటం కాకండి, చేయకండి. పిల్లలను చిన్న చూపు చూడకండి. విద్యార్థులకు తప్పనిసరిగా పక్క హాస్టల్ భవనాలతో పాటు వారి వారికి భవనాలు కట్టించి ఉచిత కేజీ టు పీజీ విద్యను సమర్పించాలని ఈ సభముఖంగా నేను తెలియజేస్తున్నాను. రెండు రోజులు అవుతుంది, ఈరోజు రెండో రోజు. దీనికి ఇకనైనా మన విద్యార్థుల పట్ల ఇకనైనా ఈ విద్యార్థులు బా చాలా దిగజారిపోయి వాళ్ళు మాకు చాలా కష్టంలో ఉన్న నిరుపేదలను ఆదుకోవాలని ఆ విద్యార్థుల కోసం మీరు సహకరించాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
విద్యార్థి సంఘాల తరపున ఏ
జే విద్యార్థి జేఏసీ ఇంకా కొన్ని వివిధ ఐఎఫ్ఈ, ఐఎన్టీ ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ పాల్గొనడం జరుగుతుంది. సంఘీభావం తెలియజేస్తున్నాము. వస్తున్నది. ఏ ఇన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఇకనైనా ఈ ప్రభుత్వం చేస్తుందన్న ఆశతోటి ఎదురు చూస్తున్న విద్యార్థులను ఇది కల్పిస్తారని మేము వేడుకుంటున్నాం. ఇంకొక నాయకులు కూడా ఈసారి తప్పనిసరిగా చేస్తాడు ఈ ముఖ్యమంత్రి అనే నినాదం వస్తుంది మాకు కూడా.
యాదవ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున ఇరవై ఇరవై నాలుగో తారీఖున రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఐదవ రోజు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంక్షేమ హాస్టళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ రెండు వేల హాస్టళ్ల పైన ఉన్నటువంటి మూడు లక్షల యాభై వేల మంది విద్యార్థులు ఈ సంక్షేమ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. అనేకమైనటువంటి వసతులు సౌకర్యాలు లేక విద్యార్థులకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు గడిచి పదకొండవ సంవత్సరం అవుతున్నప్పటికీ ఇప్పటివరకు అద్దె భవనాలు కొనసాగుతూ ఉన్నాయి. వీటికి పక్క భవనాలు కల్పించాలి మరియు పెరిగిన ధరలకు అనుకూలంగా విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచాలని, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంటు ఎనిమిది వేల రెండు వందల ముప్పై కోట్లపై ఉన్నటువంటి బడ్జెట్ను విడుదల చేయాలని, కేజీ టు పీజీ ఉచిత విద్యను అమలు చేయాలని, ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలని అనేక అనేకమైనటువంటి డిమాండ్ల గురించి మేము ఈ దీక్ష కొనసాగించడం జరుగుతుంది. మరియు ఈ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పైన చిత్తశుద్ధి చూపుతూ మరి మా డిమాండ్లను అమలు చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. లేదంటే తెలంగాణ రాష్ట్ర పార్టీ టీఆర్ఎస్ పార్టీకి కట్టినటువంటి గతి ఈ కాంగ్రెస్ పార్టీకి పడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. అన్నది కూడా తీసుకో.
ఏదైతే మరి బీసీ జాతీయ సంఘం జిల్లా అధ్యక్షుడు లెంకల అనిల్ యాదవ్ గారు మరి నిన్నటి నుంచి ఈ రోజు వరకు రిలే నిరాహార చేయడం జరుగుతుంది. మరి ముఖ్య విషయం ఏంటంటే మరి మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పుడు కూడా బీసీలలో అన్యాయమే జరుగుతుంది తప్ప బీసీల ఓట్లు దోచుకొని బీసీలకు చాలా వరకు అన్యాయం చేస్తున్నది తప్ప బీసీలకు ఒరిగింది ఏమీ లేదు. దయచేసి బీసీ విద్యార్థులు కూడా ఆగ్రహానికి గురి కావద్దు. ఈ ఈ పార్టీ ఏదైతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో బీసీ విద్యార్థుల ఆగ్రహానికి గురి కాకూడదు. మరి వెంటనే ఏదైతే కే కేజీ నుంచి పీజీ అన్నారు, అదేవిధంగా హాస్టల్ సొంత భవన నిర్మాణాలు, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా వాట లేకుండా పోతుంది. మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈ కాంగ్రెస్